నలుబద్యారవ సర్గము. రామలక్ష్మణులు లేని సమయము చూచుకుని రావణుడు యతివేషములో సీతాదేవి కడకు వచ్చుట, ఆమెరూప లావణ్యములను వర్ణించుచు ఆ మహారణ్యమున నివసించుటకు గల కారణములను ఆమెనడుగుట, జానకి ఆ కపటయతికి అతిథి మర్యాదలనొనర్చుట. సీతాదేవి యొక్క పరుషవచనములకు లక్ష్మణుడు మిగుల కలత చెందెను. సీతను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళుటకు కాళ్లాడకున్నను అన్నను త్వరగా చేరుటకై వెంటనే అతడు ఆశ్రమము విడిచి బయలుదేరెను. తగిన అవకాశము కొరకు ఎదురుచూచుచున్న దశగ్రీవుడు రావణుడు లక్ష్మణుడు అటువెళ్ళుట గమనించి వెంటనే సన్యాసివేషములో సీతాదేవి సమక్షమున నిలిచెను. వైదేహి సమీపమునకు యతిరూపమున వచ్చిన రావణుడు మృదువైన కాషాయవస్త్రములను ధరించి యుండెను. శిఖను, ఛత్రమును, పాదుకలను కలిగియుండెను. ఎడమ భుజమున దండమును, కుడిచేతిలో కమండలువును ధరించియుండెను. సూర్యచంద్రులు లేని సంధ్యాకాలమునందు పెను చీకటివలె రామలక్ష్మణులు లేని ఆశ్రమమున ఆ అతిబలుడు రావణుడు సీతాదేవిని సమీపించెను. క్రూరుడైన రావణుడు పతివ్రతా శిరోమణియు అమాయకురాలను అయిన ఆ రామపత్నిని చంద్రుడులేని రోహిణిని క్రూరగ్రహము, క్రూరగ్రహములు, అంగారకుడు, శని మొదలగు గ్రహములు రోహిణిని చూచుట లోకమునకు అనర్ధదాయకము వలె చూచెను. క్రూరుడు పాపకృత్యములను ఒనర్చువాడు అయిన రావణుని చూచి దండకారణ్యమునందలి వృక్షముల కదలికలు ఆగిపోయెను, వాయువు ప్రసరించుట మానెను. పరవళ్లు త్రొక్కుచు ప్రవహించెడి గోదావరి నది ఎర్రబారిన కనులతో వీక్షించుచున్న రావణుని గమనించి నెమ్మదిగా వేగమును తగ్గించి ప్రవహింపసాగెను. రాముడు చిక్కుల పాలగు సమయం కొరకు ఎదురు చూచుచున్న దశగ్రీవుడైన రావణుడు అదను చూచుకుని భిక్షుకుని రూపములో వైదేహికడకు వచ్చెను. పతిధ్యాసలోనే మునిగియున్న సీతాదేవికడకు దుర్జనుడైన రావణుడు సాధుపురుషుని రూపములో శనిగ్రహము చిత్తానక్షత్రమును వలె సమీపించెను. గడ్డిపరకలచే కప్పబడిన కూపమువలె సత్పురుషుని రూపములో ఆవృతుడైన రావణుడు ఉత్తమురాలును రాముని ధర్మపత్నియు అయిన వైదేహిని చూచి అచట నిలిచెను. సీతాదేవి అందమైన పలువరుస, చక్కని పెదవులుగలది, నిండు చంద్రునివలె ఆహ్లాదకరమైన ముఖముగలది, తామర రేకుల వంటి కన్నులుగలది, పట్టు పీతాంబరమును ధరించియున్నది. రాముని యొక్క ఆర్తస్వరమును విన్నది మొదలు దిగులుతో కన్నీరు పెట్టుచున్నది. అట్టి వైదేహి పర్ణశాలయందు కూర్చొనియుండగా ఆరాక్షసుడు దురాలోచనాపరుడై ఆమెకు మరికొంత దగ్గరయగునట్లుగా అడుగిడెను. యతివేషమునకు తగినట్లుగా వేదమంత్రములను పఠించుచు అచటికి వచ్చిన రావణుడు ఆ నిర్జన ప్రదేశమున ఆమెను చూచి కామపరవశుడై ఆమెతో సవినయముగా ఇట్లనెను. తను శోభలచే పద్మములను ధరింపని లక్ష్మీదేవివలె ఒప్పుచు లోకోత్తర సౌందర్యవతి అయిన ఆ సీతాదేవితో ఆమెను ప్రశంసించుచు రావణుడిట్లనెను. పట్టు పీతాంబరమును ధరించి బంగారు బొమ్మవలె విలసిల్లుచున్న ఓ వనిత, నీవెవరు? నీ ముఖము, నేత్రములు, కరములు, పాదములు కమలశోభలను వెలార్చుచుండుటచే నీవు పద్మలతవలె విరాజిల్లుచున్నావు. ఓ ఇందువదన, ఒప్పుల కుప్ప, నీవు పార్వతివా? కీర్తివా? శుభస్వరూపురాలవైన లక్ష్మివా? అప్సరసవా? ఐశ్వర్యరూపిణివా? స్వతంత్రురాలవైన రతీదేవివా? ఎవరు నీవు ఓ శుభాంగి? నీ దంతములు పలువరుస హెచ్చుతగ్గులు లేక మొనదేలి తెల్లని కాంతులను విరజిమ్ముచు నునుపుగానున్నవి. నీ నేత్రములు విశాలములు, స్వచ్ఛములు, కనుగొనలయందు ఎరుపెక్కి నల్లని కనీనికలు గలిగియున్నవి. జఘనము విశాలమైనది, ఊరువులు ఏనుగుతొండములవలే బలిష్టములైనవి. నీ పయోధరములు ఉన్నతములై గుండ్రముగానున్నవి. అవి దగ్గరగా చేరి కొంచెముగా కదలుచున్నవి. పరిపుష్టములై ఎత్తుగానున్నవి. తాళఫలములవలే నునుపుదేలి ఆకర్షణీయముగా నున్నవి. మేలైన మణులహారములతో శోభిల్లుచున్నవి. ఓ విలాసిని, నీ చిరునవ్వు కమనీయము, నీ పలువరుసలు అద్భుతములు, నీ కనులాందచందములు అపూర్వములు. ఓ కాంత, వేగముగా ప్రవహించెడి నదీజలములు దరులను ఒరయునట్లు నీవు నా మనస్సును హరించుచున్నావు. అందమైన కురులుగల ఓ తరుణి, నీ నడుము పిడికిట పట్టదగి నంతసన్నగానున్నది. దివ్య భామినులుగాని, గంధర్వకాంతలుగాని, యక్షకన్యలుగాని, కిన్నర యువతులుగాని నీ అందచందాల ముందు దిగదుడుపే ఇట్టి సౌందర్యరాశి అయిన నారీరత్నమును నేను ఇంతవరకును ఈ భూమండలమున చూచియరుగను. లోకోత్తరమైన నీ లావణ్యము, సౌకుమార్యము, యౌవనము, ఈ వనమున ఏకాంతవాసము ఇవియన్నీను నన్ను పిచ్చివానినిగా చేయుచున్నవి. ఓ తరుణి, భయంకరులు కామరూపులైన రాక్షసులు నివసించెడి ప్రదేశమిది. కనుక ఇట్టి ఘోరారణ్యమున నీవు నివసింపదగదు. నీవు భవనమునకు మరలుము, నీకు శుభమగుగాక. చక్కని ప్రాసాదములు, సువాసనలను వెదజల్లెడి పుష్పములతో సుసంపన్నములైన అందమైన ఉద్యానవనములు నీవు నివసింపదగినవి. అందమైన చూపులుగల ఓ శుభాంగి, మేలైన హారములు, షడ్రసోపేతమైన భోజనము, అమూల్యములైన వస్త్రములు నీవు అనుభవింపదగినవి. సర్వశ్రేష్ఠుడైన వరుడే నిన్ను భార్యగా పొందుటకు అర్హుడు. ఓ వరానన, సర్వాంగసుందరి, ఎవరు నీవు? రుద్రులకును మరుత్తులకును వసువులకును ఆదిత్యులకును సంబంధించిన దేవతామూర్తివని నాకు తోచుచున్నది. ఇది భయంకరులైన రాక్షసులకు నివాసము. అందువలన గంధర్వులు, దేవతలు, కిన్నరులు మొదలగువారు ఎవ్వరునూ ఇచట సంచరింపరు. మరి ఇచటికి నీవెట్లు వచ్చితివి? ఈ అరణ్యమున వానరములును, సింహములు, చిరుత పులులు మొదలగు క్రూర జంతువులను, అట్లే ఎలుగుబంట్లును, మృగములను భక్షించెడి పెద్ద పులులను, రాబందులను సంచరించుచుండును. వాటికి నీవు భయపడటలేదా? ఓ వరాననా!
బలిష్టములై భయమును గొలిపెడి మదపుటేనుగులు ఈ మహారణ్యమున తిరుగుచుండును. ఒంటరిగానున్న నీకు వాటి వలన భయము కలుగుట లేదా? ఓ కళ్యాణి, నీ పేరేమి? నీవు ఎవ్వరిదానవు? ఏ ప్రదేశము నుండి వచ్చితివి? రాక్షసులు నివసించెడి ఘోరమైన ఈ దండకారణ్యమున నీవు ఒంటరిగా సంచరించుటకు కారణమేమి? దురాలోచనాపరుడైన రావణుడు వైదేహిని ఇట్లు ప్రశంసించెను. యతివేషమున వచ్చిన ఆ రావణుని జూచి ఆమె వివిధములగు అతిథి మర్యాదలతో పూజించెను. సీతాదేవి ముందుగా ఆయనను ఆసనముపై కూర్చుండజేసి అర్ఘ్యపాద్యాదులతో సత్కరించెను. అనంతరము సాధువేషముననున్న అతనికి పక్వాన్నములు సిద్ధముగానున్నట్లు తెలిపెను. కమండలువును కాషాయ వస్త్రములను ధరించి యతివేషములో వచ్చిన అతనిని మైథిలి తేరిపారజూచెను. అతడు లోలోన సీతాదేవిని అపహరింపవలెననెడి దుర్బుద్ధి కలిగియేయుండెను. కాని అతిథిగా వచ్చిన అతడు సాధువేషములో ఉన్నందున ఆమె అతనిని అనుమానించుటకు వీలు లేకుండెను. కనుక అతనిని ఆతిథ్యమునకు ఆహ్వానించెను. ఓ బ్రాహ్మణుడా, ఈ ఆసనమును అలంకరింపుము. ఈ అర్ఘ్యపాద్యములను స్వీకరింపుము. వన్యములైన కందమూల ఫలాదులు నీకొరకే సిద్ధముగా ఉన్నవి. సావధానముగా భుజింపుము. నిండు మనస్సుతో మృదువుగా ఆతిథ్యమునకు ఆహ్వానించుచున్న ఆ రామపత్నిని రావణుడు చూచెను. బలవంతముగా ఆమెను అపహరించి తన మృత్యువును కొని తెచ్చుకొనుటకు అతడు మనస్సులో నిశ్చయించుకొనెను. అప్పుడు సీతాదేవి వేటకై వెళ్ళిన స్ఫురద్రూపియగు తన పతి లక్ష్మణునితో గూడి ఎప్పుడు వచ్చునాయని ఎదురుచూచుచుండెను. అట్లు వారు వెళ్ళిన దిక్కునకే చూచుచున్న ఆమెకు మహారణ్యమే కనబడెనుగాని రామలక్ష్మణుల అలికిడియే తెలియకుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది నలుబది ఆరవ సర్గము.